తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మాచర్ల మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నరసరావుపేట ఎస్పీ కార్యాలయానికి తరలించారు. మరికొద్దిసేపట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాచర్ల కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఆయన షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ వచ్చిన నేపథ్యంలో ఆయన బయటే ఉన్నారు. యాక్చువల్గా ఎప్పుడైతే మాచర్లలో హింసాత్మక ఘటనలు జరిగాయో అప్పుడే కేసులు నమోదైన పరిస్థితుంది. ముఖ్యంగా పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఆయన చేసినటువంటి అరాచకానికి సంబంధించి కొంత లేటుగా అయినా సరే ఆ పూర్తి స్థాయిలో ఆ విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద విమర్శలు పెద్ద ఎత్తున వచ్చిన విషయం తెలిసింది. పోలింగ్ రోజు భయభ్రాంతులకు గురి చేయటం, పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళి పాల్వాయి గేటు దగ్గర ఉన్నటువంటి పోలింగ్ బూత్లోకి చొరబడి అందులో ఉన్న ఈవీఎంను ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉన్నటువంటి నంబూరి శేషగిరిరావు ఆయన మీద కూడా దాడి చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అసలు దీన్ని వారించినటువంటి ఒక మహిళను కూడా, నాగశిరోమణి అనే మహిళను కూడా అక్కడ బెదిరించి దుర్భాషలాడిన పరిస్థితి ఉంది. సో ఇట్లా చాలామంది కేసులు నమోదు చేసిన పరిస్థితి ఉంది. పోలింగ్ తర్వాత రోజు కూడా తన తమ్ముడితో కలిసి స్వైర విహారం చేశారు కారంపూడిలో. కారంపూడి సీఐ అయినటువంటి ఆయన్ను కూడా బెదిరించారు, దాడి చేసిన పరిస్థితి ఉంది. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు తీవ్రంగా ప్రయత్నించిన విషయం కూడా తెలిసిందే. పోలీసుల కళ్ళు గప్పి ఆయన ఇక్కడి నుంచి హైదరాబాద్కు వెళ్ళిపోయి హైదరాబాద్ నుంచి ఎవరికి తెలియని ప్రదేశంలో ఆయన ఉండిపోయి ఎక్కడ పోలీసులకు అందుబాటులోకి రాని విషయం కూడా తెలిసింది. దీని మీద కూడా కేసు నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన కోర్టును ఆశ్రయించారు ముందస్తు బెయిల్ కావాలని చెప్పి. సో కోర్టు కొన్ని షరతులు కూడా విధించింది. ముఖ్యంగా నరసరావుపేటలోనే ఉండాలి, మాచర్లకు రావద్దు, ప్రతిరోజు సాయంత్రం నరసరావుపేట పిఎస్కి వెళ్ళి మీరు సైన్ చేయాల్సి ఉంటుంది, నరసరావుపేట పరిధి దాటి రావద్దని చెప్పి కూడా కొన్ని షరతులు కోర్టు విధించిన పరిస్థితి ఉంది. తర్వాత ఎవరైతే బాధితులు ఉన్నారో ఆయన వల్ల దాడిలో గాయపడినటువంటి బాధితులు కావచ్చు, ఆయన వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు ఇన్ని అరాచకాలు చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ విధంగా షరతులతో కూడిన బెయిల్ ఇస్తారు, ఆయన అరెస్ట్ చేయాల్సిందే అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన పరిస్థితి ఉంది. సో సుప్రీంకోర్టు కూడా ఈ కేసులకు సంబంధించి కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడిన పరిస్థితి ఉంది. సో హైకోర్టు దీన్ని పూర్తి స్థాయిలో వెంటనే తేల్చాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన కేసులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఈవీఎం ధ్వంసం కేసు అంటే ఎన్నికల ప్రక్రియను, ఎన్నికల నిబంధనల్ని పూర్తిగా అవహేళన చేసే విధంగా పూర్తిగా ఆ నిబంధనల్ని తుంగలో తొక్కిన పరిస్థితి ఉంది కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద చాలా సీరియస్ అలిగేషన్స్, కేసెస్ ఉన్నాయి కాబట్టి వీటిని వెంటనే తేల్చండి అని చెప్పి హైకోర్టుకు డైరెక్షన్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో పిన్నెల్లి తరపునటువంటి వాదనలు కూడా హైకోర్టులో బలంగా జరిగాయి. ఇటువైపు ఇక్కడ కూడా ఇక్కడ ప్రభుత్వం తరఫున కూడా వాదనలు జరిగాయి. పోలీసుల కళ్ళుగప్పి తిరిగిన పరిస్థితి గతంలో ఉంది. ఆ తర్వాత ఏదైతే కౌంటింగ్ రోజు చేసినటువంటి వ్యవహారం కావచ్చు, ముఖ్యంగా పోలింగ్ రోజు చేసినటువంటి అరాచకాలు కావచ్చు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ రద్దు చేయాల్సిందిగా ప్రభుత్వం తరఫున కూడా వాదనలు వచ్చాయి. ఈ నేపథ్యంలో హైకోర్టులో సో ఒక కీలకమైనటువంటి తీర్పు వెలువడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఏవైతే ముందస్తు బెయిల్ అప్లికేషన్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా రద్దు చేస్తూ ఆ బెయిల్ పిటిషన్స్ అన్నింటిని కూడా కొట్టేసిన పరిస్థితి. ఇక పిన్నెల్లి అరెస్ట్ కాక తప్పని వాతావరణం కలిగించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే నర్సరావుపేట పోలీసులు వారిని అరెస్ట్ చేసి ఎస్పీ కార్యాలయానికి తరలించినట్టుగా తెలుస్తుంది. ఎస్పీ కార్యాలయం నుంచి నేరుగా మాచర్ల కోర్టుకి మరికొద్దిసేపట్లో తరలించబోతున్నారు. ఇంకా కేసుల మీద కేసులు పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ రోజు ఆ తర్వాత చేసినటువంటి ఘటనలే కాకుండా అంతకుముందు ఏవైతే దాడులకు పాల్పడిన కలుస్తుందో, ఏదైతే అంతకుముందు అరాచకాలు జరిగినటువంటి పరిస్థితుందో, ఆ ఎఫెక్ట్ అయిన బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఇప్పుడు స్టేషన్లకు వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో ఒక ఒక రౌడీ వ్యవస్థ, ఒక రాజకీయాన్ని పూర్తిగా అక్కడ నిర్మించారు. అక్కడ పూర్తిగా పిన్నెల్లి రాజకీయం నడిచింది, పిన్నెల్లి రౌడీ రాజకీయం నడిచిందంటూ కొంతమంది బాధితులు ఇప్పటికే కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో మా మీద దాడులు చేశారని కొంతమంది, గతంలో కబ్జాలు చేశారని కొంతమంది, మరికొంతమంది కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే కేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇన్ని రోజులు చట్టంలో ఉన్నటువంటి లొజుగుల్ని ఆయన ఆసరాగా చేసుకుని బయట తిరిగిన పరిస్థితి. ఎప్పుడైతే ఈవీఎంస్ ధ్వంసం చేశాడో, ఎప్పుడైతే ఈ బాధితుల మీద దాడి చేశారో అప్పుడే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు కావాల్సి ఉంది. కానీ ఆయన హైకోర్టుని ఆశ్రయించి బెయిల్ తెచ్చుకున్నారు. దీని మీద కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఇంకా ఉపేక్షించాల్సిన పని లేదని కూడా హైకోర్టు వ్యాఖ్యానించినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ప్రస్తుతం ఆయన్ని కోర్టుకు తరలించే పరిస్థితి ఉన్న నేపథ్యంలో, అరెస్ట్ అయిన నేపథ్యంలో మాచర్లలో ఎలాంటి గందరగోళం జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కొంతమంది వారి మద్దతుదారులు ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వారి మద్దతుదారులు ఇప్పటికే మాచర్లలో మోహరించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ కొంతమంది ఆందోళన చేసే అవకాశం ఉన్న సమాచారం నేపథ్యంలో ఎక్కడా కూడా ఇబ్బందికర వాతావరణం లేకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. వీలైనంత పోలీసు బలగాల్ని ఇటు మాచర్లలో ఇటు నర్సరావుపేటలో మోహరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన నేపథ్యంలో ముఖ్యంగా హైకోర్టులో జరిగిన వాదనలకు సంబంధించి కొన్ని విషయాలు ఇక్కడ కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈవీఎంలో చొరబడి అక్కడ ఈవీఎం ధ్వంసం చేసిన విషయానికి సంబంధించి ఎవరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫు వాదనలు వినిపిస్తున్నారో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ టీడీపీకి సంబంధించి అనుకూలంగా రిగ్గింగ్ జరుగుతుంటే సో దాన్ని చూసి సహించలేక ఈవీఎంను పగలగొట్టారని చెప్పి అటు వాదనలు వినిపించిన పరిస్థితి. కానీ ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఒక అధికారికంగా తను ఆ విజువల్ని రిలీజ్ చేసిందో దాంట్లో చాలా క్లియర్గా కనిపిస్తోంది, లోపలికి రావటం, బెదిరించడం, ఈవీఎంని కిందేసి కొట్టడం, బయటకు వచ్చిన తర్వాత టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు మీద దాడి చేయటం, దుర్భాషలాడటం, మహిళను కూడా చూడకుండా దుర్భాషలాడటం, ఇవన్నీ కూడా ఆన్ the record అయినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా న్యాయమూర్తి పరిశీలించారు. తప్పు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్పి ప్రభుత్వం తరఫున వాదనలు విన్న నేపథ్యంలో దానికి సరైందని చెప్పి న్యాయమూర్తి కూడా భావించిన నేపథ్యంలో ఈ బెయిల్ పిటిషన్స్ అన్ని కూడా కొట్టేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం అరెస్ట్ అయ్యారు. ఆయన్ని నరసరావుపేట ఎస్పీ కార్యాలయానికి ఆల్రెడీ తరలించారు. మరికొద్దిసేపట్లోనే కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా కస్టడీకి ఇవ్వాలని కోరే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మరికొన్ని కొత్త కేసులు కూడా నమోదైనటువంటి నేపథ్యంలో గతంలో జరిగిన అరాచకాలకు సంబంధించి మరికొన్ని కేసులు నమోదయ్యే ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో కస్టడీ కోరే అవకాశం కూడా ఒకవైపు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మాచర్లలో, నరసరావుపేటలో కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిన్నెల్లికి అనుకూలంగా కొంతమంది గుంపులుగా ఏర్పడి అవాంఛనీయ ఘటనలు జరిగే అవకాశం కూడా మాచర్ల, నరసరావుపేటలో ఉందని ఒక ఇంటెలిజెన్స్కి సమాచారం కూడా వస్తున్న నేపథ్యంలో పిన్నెల్లి అరెస్టు జరిగిన నేపథ్యంలో అక్కడ వాతావరణం కొంత ఉద్రిక్తంగా మారే అవకాశం ఉండవచ్చని సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో వీలైనంత బలగాలు కూడా మోహరించే ఛాన్స్ కనిపిస్తుంది. మాచర్లలో రెండు గంటల ముప్పై నిమిషాలకు కోర్టు నుంచి తీర్పు వచ్చింది. ఆ కోర్టుకు సంబంధించి రిపోర్ట్స్ అన్ని కూడా పోలీసులకు చేరుకున్నాయి. దాంతోనే పోలీసులు వెంటనే నరసరావుపేటలో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేశారు. సో ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డి మీద కూడా కేసులు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే పోలింగ్ తర్వాత రోజు అక్కడ కారంపూడిలో జరిగిన ఘటనకు సంబంధించి కీలక సూత్రధారి వారి తమ్ముడే వెంకటరామరెడ్డి అని తెలుస్తుంది. కారంపూడిలో ఉన్నటువంటి సీఐ మీద దాడి చేశారు. అక్కడ కర్రలు, రాడ్లతో, మారణాయుధాలతో స్వైర విహారం చేసినటువంటి కేసు కూడా నమోదైంది. కాబట్టి అతన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. గతంలో చేసిన అరాచకాలన్నీ కూడా మొత్తం వెలుగు తీయాలి. పిన్నెల్లి పూర్తిగా తన అధికారంలో ఉన్నప్పుడు, తన ఎమ్మెల్యే ఉన్నప్పుడు సాగించిన అన్ని అరాచకాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ కబ్జాలు చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, ప్రజాధనాన్ని లూటీ చేశారని కూడా కొన్ని కొత్త కేసులు నమోదవుతున్న ఈ పరిస్థితుల్లో సో వేగంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ పాత డేటా మొత్తం, చిట్టా మొత్తం బయటకు తీయాల్సిన అవసరం కనిపిస్తుందని కొన్ని డిమాండ్స్ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మాచర్లలో ఒక గుంభనమైనటువంటి, ఒక ఉద్రిక్తపరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కానీ ఎక్కడ భద్రతకు సంబంధించి, ప్రజా భద్రతకు సంబంధించి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వీలైనన్ని బలగాలను కూడా మోహరించి పరిస్థితిని ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులు సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది.